చంద్రబాబు రాజకీయ జీవితంలో మిత్రద్రోహం అనేది ఎక్కువ వినిపిస్తూ ఉండిద్ది. ఎన్టీఆర్ గారి పార్టీ పెట్టినప్పుడు అప్పుడు కాంగ్రెస్లో ఉండేవాళ్ళు, అక్కడ మంత్రిగా చేశాడు. తర్వాత పార్టీ పెట్టిన తర్వాత కాంగ్రెస్ అధిష్టానం ఆదేశిస్తే మా మీద పోటీ చేయటం అని అనౌన్స్ చేయటం కానీ, తర్వాత ఓడిపోయిన తర్వాత మళ్ళీ టీడీపీలోకి రావటము, టీడీపీలో కూడా ఎవరైతే ఆ రోజు చంద్రబాబు గారికి సహకరించి ఎన్టీఆర్ని గద్దె దించారో వాళ్ళు కూడా ఇప్పటి వరకు పెద్దపీట వేయటం కానీ, తర్వాత ఇట్లాగ రాజకీయ పరిణామ క్రమాలు జరిగినప్పుడు తర్వాత కొంతకాలము కాంగ్రెస్ కూటమికి సెంటర్లో సపోర్ట్ చేసి అక్కడ చక్రం తిప్పటం కానీ, తర్వాత ఎన్డీఏకి కన్వీనర్గా ఉండి అక్కడ చక్రం తిప్పి రావటం కానీ, తర్వాత ఎన్డీఏ ఓటమి పాలైన తర్వాత బయటకు వచ్చి దాన్ని తిడతాము, తర్వాత పొత్తు పెట్టుకొని అంటున్నాం కూడా చేయటం, తర్వాత రెండు వేల నాలుగు ఓటమి, తర్వాత రెండు వేల తొమ్మిది ఓటమి జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మళ్ళీ బీజేపీతో ఈసారి అలాంటి తప్పు చేయమని చెప్పేసి బీజేపీతో మళ్ళీ అలయన్స్ పెట్టుకోవటము, మళ్ళీ రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మళ్ళీ బయటకు వచ్చి మోడీని కానీ బీజేపీని కానీ తిట్టిన తిట్టి తిట్టకుండా ఆంధ్రాకి ఏం కూటమిలో ఉన్నప్పుడు అన్నీ చేశారంటము, బయటకు వచ్చేటప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేయలేదు, ప్రత్యేక హోదా ఇస్తేనే ఇవ్వట్లేదు కాబట్టి బయటకు వచ్చానని చెప్పుకోవటము. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏదైతే బీజేపీకి ఎప్పుడైనా బీజేపీకి ఒక సీట్లు అనౌన్స్ చేస్తే ఆ సీట్లు కంప్లీట్గా ఇవ్వకపోవటము, సీట్లు అంటే కూటమిలో భాగంగా పొత్తులో భాగంగా వాళ్ళకి ఇచ్చిన సీట్లలో కూడా టీడీపీకి సంబంధించిన రెబల్ అభ్యర్థులను పెడతాము, అదేనంటే ఫ్రెండ్లీ కాంపిటీషన్ అంటాము, ఇట్లాగన్నీ చంద్రబాబు చేస్తాడని తెలుసు. అయినా వాళ్ళు పొత్తు పెట్టుకోవటం, మళ్ళీ పొత్తు అంత అయిపోయి ఎలక్షన్ దగ్గరకు వచ్చేసరికి అక్కడ కూడా ఏదో ఒకటి చేయటము, వాళ్ళు అనుకున్న సీట్లు వాళ్ళకి ఇవ్వకపోవటము, తను అనుకున్న సీట్లే ఇవ్వటము, లేదంటే వాళ్ళకి కేటాయించిన సీట్లలో కూడా జ టీడీపీ నుండి ఆయా పార్టీలో పంపించి ఈ వాళ్ళ అభ్యర్థులకే టికెట్లు ఇప్పించుకోవటం, అలాంటివన్నీ చంద్రబాబు గారికి చెల్లుతాయి. కానీ ఆ టీడీపీ కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకుంది మాత్రం రెండు వేల నాలుగు పద్నాలుగు కానీ, లేకపోతే ఇప్పుడు రెండు వేల అంటే చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు రెండు వేల ఇరవై మూడులో కానీ తన మిత్రబంధాన్ని అయితే పాటించారు. కానీ ఇక్కడ వచ్చేసరికి ఏదైతే ఫస్ట్ పొత్తులో భాగంగా ఇరవై నాలుగు సీట్లు మూడు ఎంపీలు అన్నారు, ఇరవై నాలుగు నుండి ఇరవై ఒక్క ఎం ఎమ్మెల్యే సీట్లు రావటము, మూడు నుండి రెండు రావటము, అంటే టీడీపీ బీజేపీ పొత్తులోకి రాగానే అక్కడ కూడా ఒక ఎంపీ మూడు ఎమ్మెల్యే టికెట్లని జనసేన ఇవ్వాల్సి వచ్చింది. అంటే టీడీపీకి ఇవ్వాలి, టీడీపీకి కానీ అటు వచ్చేసరికి బీజేపీకి కానీ ఇవ్వాల్సి వచ్చింది. సో పొత్తు అన్నీ ఉండి అంత చేసిన పవన్ కళ్యాణ్ కూడా మిత్రద్రోహం అనేది చేస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భీమవరం గాజువాకలో నిలబడి ఓడిపోయిన పవన్ కళ్యాణ్ తర్వాత భీమవరంలో జనసేన కార్యకర్తలు వర్క్ చేసుకుంటారు రావటం, ఈసారి కూడా అక్కడ నుండే కంటెస్ట్ చేస్తారనుకుంటే అక్కడ నుండి టీ అది పొత్తులో భాగంగా జనసేనకి ఇచ్చినా కూడా భీమవరంలో టీడీపీ క్యాండిడేట్ని జనసేనలో పంపించి అక్కడ ఆ సీటు కూడా టీడీపీ తీసుకోవటము, మళ్ళీ పిఠాపురంకి పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం ఎక్కువ ఉండేది కాబట్టి అక్కడకు పంపించటము, అక్కడ వరం అనే క్యాండిడేట్ ఇంతకుముందు ఇండిపెండెంట్గా వేసి గెలిచిన పరిస్థితి, అక్కడ మంచి పట్టున్న వ్యక్తి, అలాంటి వ్యక్తి కూడా మొన్న యువ యువగళానికి ఖర్చు పెట్టుకోవటం, తనకి టికెట్ రాదు పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే అనౌన్స్ చేశాడో అదే టైంలో అక్కడ పెద్ద రచ్చ జరగటము, పార్టీ ఆఫీసుల మీద దాడులు తగలబెడతాము, ఇంత చేశారు. తర్వాత ఇప్పుడు అది సర్దుమణిగినట్టు చేసినా కూడా వీళ్ళ స్వార్థం కోసం పవన్ కళ్యాణ్ అక్కడ పంపించి అక్కడ మళ్ళీ గెలుస్తారా లేదా, వాళ్ళు సహకరిస్తారా లేదా అనేది అక్కడ చూస్తే కొన్ని చోట్ల అంటే జనసేనకి అభ్యర్థులు లేరనేది ఒకటి ప్రొజెక్ట్ చేస్తా, టీడీపీకి రావాల్సిన వాళ్ళు మళ్ళీ టీడీపీ టికెట్లు ఇవ్వాల్సి వచ్చిందని టీడీపీకి వస్తానన్న వాళ్ళని తీసుకెళ్ళి మళ్ళీ జనసేనలోను బీజేపీలోనూ జాయిన్ చేసి వాళ్ళకి అక్కడ టికెట్లు ఇప్పించటము ఇలాగ చేస్తా. సో చంద్రబాబు ఎప్పుడు మిత్ర ధర్మాన్ని పాటించకుండా మిత్ర ద్రోహం చేస్తాడనేది ఇలాంటి ఉదాహరణలు చాలా ఉన్నాయి.